సోదరా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఛత్తీస్గఢ్ రాయ్పూర్ నుంచి వచ్చాము.
ఓ, రాయపూర్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా అయింది. కళ్యాణం ఉండేది, కళ్యాణం చాలా బాగా అయింది.
ఓకే. ఏంటి స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా?
రుచి చూసామండి, లోపల ఇచ్చారు మాకు. ఇప్పుడు కొత్తగా తీసుకున్నాం. రుచి బాగుంది ఉంది.
ఓకే
అంటే పూర్వం ఎలా ఉండేదో అలాగే ఉంది, మాకేం డిఫరెన్స్ అనిపించలేదు.
ఓకే ఓకే.
కానీ it's good.
Smell గతంతో పోలిస్తే వాసన ఇప్పుడు అద్భుతంగా వస్తుందని చాలా మంది చెప్తున్నారు. ఎలా ఉంది మీకు?
నాకు మాత్రం నేను లాస్ట్ 60 ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాం మేము, మాకు డిఫరెన్స్ ఏం అనిపించలేదు.
ఓకే
మేబీ దానిలోనే కలిసి ఉంటే ఆ రుచిలోనే డిఫరెన్స్ ఏంటుందో మాకు తెలియదు సార్.
ఓకే. స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ అయింది అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా బాధ అనిపించింది అండి. యాక్చువల్లీ కళ్ళ నీరు కూడా వచ్చింది.
కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చినాయి అంటారా?
చేయండి దేవుడు వెంకట బాబు వెంకటరమణమూర్తి దగ్గర అలా చేశారు అంటే దేవుడికి అలా చేశారు అంటే బాధ అనిపిస్తుంది అమ్మా. తెలుగు వాళ్ళు అయ్యో, నెక్స్ట్ వెంకట భక్తులు మేము చిన్నప్పటి నుంచే మాకు తెలిసిన వాళ్ళు, మీకు బాధ అనిపించింది.
అంటే చిన్నప్పటి నుంచి వెజ్ తీసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఒక్కసారిగా.
మేము వెజ్ అండి, మేము బ్రాహ్మణులం, వెజ్ అంటే ఋగ్వేద పండిత కుటుంబం వాళ్ళం. అలాంటి వాళ్ళం మేము వెజ్ వాళ్ళం కదా. అలాంటప్పుడు తెలిసాక ఒక్కమారి బాధ అనిపించింది. తర్వాత మాకు కొంచెం అనిపించింది మేబీ దేవుడి దయ వల్ల అది తప్పు అయ్యి ఉండాలి అనేసి మా అనుకుంటున్నాం.
పెద్దయినా ఎక్కడి నుంచి వస్తున్నారు?
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట.
ఓకే. పెద్దయినా స్వామివారి దర్శనం చేసుకున్నారా?
స్వామివారి దర్శనం చేసుకున్నాం,
దర్శనం బాగా అయిందా?
బాగా అయింది దర్శనం.
ఓకే. ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి పెద్ద?
ప్రభుత్వం ఏర్పాటైతే ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉన్నాయి.
ఓకే
ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత
ఓకే. గత ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ గత ప్రభుత్వం అలాగే ఉంది, దోచుకుంటారు అంతే, దొరికింది.
ఓకే
ఇప్పుడైతే అలాంటిది లేదు, ఇంట్లో ఉండి ఖర్చు పెడుతున్నాడు ఈయన, ఎవరు చంద్రబాబు గారు.
ఓకే ఓకే. ఇప్పుడు బాగుందంటారు అయితే?
పర్వాలేదు, బాగా.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదం చాలా పోయిన అప్పుడు వచ్చిందా, ఇప్పుడు చాలా టేస్ట్ గా ఉంది. కూరలు సాంబారు మార్చారు.
ఓకే, బాగుంది ఇప్పుడు. ఓకే. స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
లడ్డు రుచి చూసాము, టెస్ట్ చేసాము, టెస్ట్ చేస్తే చాలా టేస్ట్ గా ఉంది.
ఓకే
ఏంటి టేస్ట్ లో ఏం ఇబ్బంది లేదు. అయితే ఒక్కొక్కరు 10 5 ఏమని ఇవ్వలేరు, వాళ్ళు ఇవ్వరు.
ఓకే ఓకే
కాబట్టి లడ్డు ప్రసాదం మాత్రం ముందు కాదని ఇప్పటికి చాలా టేస్ట్ గా ఉంది, దాన్ని ఎవరు తీసివేయలేరు.
ఓకే ఓకే. ఇంకొకటి, అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ అయింది అని తెలియగానే మీకేమనిపించింది?
మాకు బాగా అనిపించింది. స్వామివారి లడ్డు ప్రసాదం ఊళ్ళో తీసుకెళ్ళి అందరికీ ఇస్తాము, ఎవరైనా వచ్చిన వాళ్ళు చాలా ఆనందంగా తీసుకుంటారు.
అవును అవును
అది కల్తీ అని తెలిసిన తర్వాత కొంచెం మనసు బాధ అనిపిస్తుంది కదా, అందరికీ బాధ అనిపించింది.
అవును.
అలా చేయకూడదు,
అంటే మొదటి నుంచి అసలు వెజిటేరియన్స్ ఉంటారు. ఇలాంటిది ఇప్పుడు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో జంతువుల కొవ్వు, జంతువుల కళేబరాల నుంచి వచ్చిన నూనె, ఫిష్ ఆయిల్ ఇవి కలిసాయంటే నిజంగా వాళ్ళు చాలా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
చాలా బాధపడతారు అలాంటి వాళ్ళు. మళ్ళాంటి వాళ్ళంటే మనం ఒక తెలిసి తెలియని వాళ్ళం, మనం తీసుకుంటాం. వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు ఎంత బాధపడతారు, ఇలాంటి మోసం ఎందుకు చేసింది గవర్నమెంట్ అని అంటారు. అంతే గవర్నమెంట్ చేసిందే కదా అది, నువ్వు నేను చేసింది కాదు.
అవును. ఎక్కడి నుంచి వస్తున్నారన్న?
మేము శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం నుంచి. లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది. లాస్ట్ ఇయర్ మేము వచ్చాం, అప్పుడు కూడా టేస్ట్ బాగుంది.
అవునా? లాస్ట్ ఇయర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్ కూడా ఇప్పుడు టేస్ట్ స్మెల్ బాగుంది. యాలక పండు వాసన అంతా బాగుంది, స్మెల్ అది స్మెల్ కూడా బాగుంది.
ఓకే.
అంతే
ఇప్పుడు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగింది అనగా అసలు మీకు ఏమనిపించింది?
అది కూడా అది చాలా బాగుంది. అన్నప్రసాదం చాలా బాగుంది. ముందుకుండా అన్నప్రసాదం ముందుకుండా చాలా బాగుంది.
ఓ
సాంబార్ కానీ కర్రీ కానీ దేవుడి ప్రసాదం కానీ అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే. స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ అయింది అనగానే మీకు అసలు ఏమనిపించింది?
అదంటే చాలా తప్పు అనిపించింది. అంటే మేము అందరము వాటి గురించి బాధపడి వస్తాము. మరి అలాంటప్పుడు స్వామివారి ప్రసాదం కల్తీ అయితే మరి ఇంక మాకు ఫలితం ఏంటి? అందుకు మాకు మనసులో వాటి వల్ల శాంతి లేదు.
ఓకే.
అది ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు ఎలా ఉంది పెద్ద?
కాకపోతే ఒక్కరు మెత్త గుండె అవుతుంది అంతే, రాలుతుంది తప్పించి బాగుంది, చాలా బాగుంది.
ఓకే.